అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. అప్పటికప్పుడు అన్నంలోకి కారం కారంగా కమ్మగా ఏదైనా చేసుకుని తినాలనిపించినప్పుడు ఇలా కొత్తిమీర టమాటా పచ్చడిని తయారు చేసుకుందాం. ఈ పచ్చడి ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టరండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చడి తయారు చేసుకుందాం. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, 4 వెల్లుల్లి రెమ్మలను కట్ చేసి వేసుకోవాలి. ఈ రెండు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 5-6 పచ్చిమిర్చిని వేసుకుందాం. కారం తక్కువ తినేవారు ఈ పచ్చిమిర్చిని తగ్గించుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చిని కొద్దిసేపు వేయించిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను ఒక కప్పు వేసుకోవాలి. కొత్తిమీరను 2 నిమిషాల పాటు కలుపుతూ వేయించాలి. కొత్తిమీర వెంటనే మగ్గిపోతుందండి. ఈ విధంగా కొత్తిమీర మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజు టమాటాలను వేసుకోవాలి. టమాటాలను ఈ విధంగా కొద్దిసేపు వేయించుకుని ఇందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసి ఒకసారి బాగా కలుపుకొని టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొత్తిమీరను, టమాటాలను, తగినంత సాల్ట్ను వేసి మిక్సీ పట్టాలి. పచ్చడి బాగా మెత్తగా నలగవలసిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఆయిల్లో మగ్గిద్దాం. 2 కట్ చేసుకున్న ఎండుమిర్చిని వేసి లైట్గా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టిన పచ్చడిని వేసుకుని ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఓ నిమిషం పాటు కలుపుకొని రుచి కోసం ఒక ఉల్లిపాయని రోల్లో కొట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, కారం కారంగా కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయింది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.